విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం దక్కవాణిపాలెం గ్రామంలో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఓఎస్టీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకర్ ఫౌండేషన్ సహకారంతో జరిగిన ఈ శిబిరంలో అరవై ఐదు మంది పరీక్షలు చేయించుకోగా పదిహేను మందికి ఆపరేషన్ల కోసం తరలించారు. అవసరమైన వారికి కళ్లద్దాలు అందజేశారు. గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని లబ్ధి పొందగా నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. బీజేపీ నాయకులు శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్న ప్రజలను అభినందించారు.
చేయించుకోవాలి. ఇప్పుడు కానీ నువ్వు చేయించుకోకపోతే అది ఎలా కన్ను నల్లగుడ్డు మీదకి వచ్చి కన్ను పూర్తిగా పాడైపోతుంది.
జామీన్ తీసుకెళ్ళలేదు. ఉందానండి, ఉందానండి.
అర్థమైందా? మనకి రేపు పన్నెండు గంటలకల్లా బస్సు వస్తుంది. ఇక్కడి నుంచే తీసుకెళ్ళి జాగ్రత్తగా టెస్ట్లు చేసి ఆపరేషన్ చేసి మళ్ళీ జాగ్రత్తగా ఇక్కడ దించుతారు. అర్థమైందా? నువ్వు పట్టుకోవాల్సిన ఆధార్ కార్డు, ఆరోగ్య కార్డు, జత బట్టలు ఇవన్నీ పట్టుకొని రావాలి ఇక్కడికే. ఇక్కడికి వచ్చిన తర్వాత టెస్ట్లు చేసి ఆపరేషన్ చేస్తారు, గుర్తుపెట్టుకో. ఈ రోజు వెళ్తే అదే లక్షవారం వెళ్తాం కదా, శుక్రవారం ఆపరేషన్ చేసి శనివారం పంపిస్తారు. వస్తావు కదా? బీపీకి షుగర్కి ఏమైనా మందులు వాడుతున్నావా?
మూడు సార్లు
మందులు వాడుతున్నావా?
తీసుకెళ్ళాను, ఐదు రోజులు జాయిన్ చేశానండి.
మీ తాలూకండి.
వచ్చారన్నమాట. ఆధార్ కాదండి, ఆశా వర్కర్ని తీసుకెళ్ళి జాయిన్ చేస్తే ఉన్నాడు కదా, తెచ్చారు అనమాట. ఉన్నాడు కదా, ఎప్పుడైనా చేయిస్తే బాగుంటుంది కళ్ళు కాపరేషన్.
మరి రావాలి, ఉండకపోతే అవ్వదు, నయం అవ్వదు. నువ్వు నువ్వు చేయించుకోకపోతే అవ్వదు. చేయించుకుంటానంటేనే టెస్టులు చేస్తారు. చేయించుకో ఆపరేషన్ అది,
నేను
ఎప్పుడైనా.
సరేనా?
వెళ్ళిపోతాను, నీకోసం నేను నిలబడుతున్నా.
అక్కడ అయిపోయింది.